వరంగల్ జిల్లా Narsampet రెడ్డి ఫంక్షన్ హాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా జాతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోగుల రాణా ప్రతాప్ రెడ్డి గారు రక్తదానం మరియు ఉచిత కంటి పరీక్ష శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దాదాపు 70 మంది వరకు రక్తదానం మరియు 50 మంది వరకు ఉచిత కంటి పరీక్ష కూడా చేసుకోవడం జరిగింది.
ఉన్న అన్ని రంగాల్లో కూడా నేనే అగ్రరాజ్యం, అన్ని దేశాలకు నేను పెద్దనని చెప్పుకునే అమెరికాను కూడా డి అంటే డి అనుకుంటూ ఎక్కడ కూడా మన భారతదేశ పౌరుని యొక్క ఆత్మాభిమానం దెబ్బతినకుండా, నువ్వు అమెరికా అయితేంది, అగ్రరాజ్యం అయితేంది, మాది భారతదేశం, ఎక్కడ తగ్గేదేలే అనుకుంటూ అన్ని రంగాల్లో దేశాన్ని ముందుకు తీసుకెళ్తూ మరి దౌత్య నీతిని చూపెడుతూ మిగతా దేశాలందరితో కూడా సత్సంబంధాలు కొనసాగిస్తూ మన దేశానికి లాభం జరిగే విధంగా ఎన్నో దేశాలతోటి స్నేహపూర్వకంగా ఉండుకుంటూ, ఏదైనా పాకిస్తాన్ లాంటి పిచ్చి దేశం ఏదైనా పిచ్చి చేష్టలు చేసినప్పుడు వాళ్ళకి చెంపపెట్టు లాంటి సమాధానం చెప్పుకుంటూ ప్రతి భారతీయుడు కూడా తన కుటుంబంతో ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఎంతో ప్రశాంతంగా నా దేశానికి మోడీ ఉన్నాడు, నా కుటుంబానికి మోడీ ఉన్నాడు అని తన కుటుంబంతో ప్రశాంతమైన జీవనం గడిపే విధంగా 11 సంవత్సరాలుగా అహర్నిశలు కృషి చేస్తున్న నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా ఈనాడు Narsampet నియోజకవర్గంలో ఇక్కడ ఉన్న భారతీయ జనతా పార్టీ సోదరులందరి తోడ్పాటుతోటి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఉచిత కంటి శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎంతోమంది యువకులు ఈనాడు అహర్నిశలు మన కోసం కృషి చేస్తున్న నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా మనవంతు రక్తదానం చేసి వేరొకరికి ప్రాణాలకు కానీ వేరొకరికి ఏదైతే నరేంద్ర మోడీ గారు చూపెట్టిన సేవా మార్గంలో నడుస్తామని చెప్పి చాలామంది యువకులు ఈనాడు రక్తదానం చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కానీ, వాజ్పేయి గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ చూపెట్టిన మార్గంలో యువకులందరం కూడా ధర్మం కోసం, దేశం కోసం ముందుకొచ్చి మన దేశాన్ని పటిష్టంగా ఉంచే విధంగా మనవంతు సపోర్టుగా Narsampet నియోజకవర్గ గల్లీల నుంచి ఢిల్లీ దాకా వెళ్ళేటట్టు ఇక్కడ ఉన్న యువకులం కానీ, అన్నదమ్ములం కానీ, భారతీయ జనతా పార్టీ సోదరులం కానీ అహర్నిశలు కృషి చేస్తాం. కృషి చేసి ఏదైతే నరేంద్ర మోడీ గారు కలలు కన్నా గ్రామ స్వరాజ్యంలో భాగంగా కూడా ప్రతి గ్రామంలో కూడా మన వంతు కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన సోదరులకు, యువకులకు, అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, మరి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులకు, మరి మండలాధ్యక్షులకు, మరి ముఖ్యంగా ఈ ప్రోగ్రాన్ని కవరేజ్ చేయడానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.